Khalil Gibran, మనమంతా Khalil Gibran అని పిలుస్తాం పలకడం రాక, but we should pronounce it as Khalil Gibran. ఒక లెబనీస్ పోయిట్, ఒక ఫిలాసఫర్, ఆ తర్వాత ఒక పెయింటర్. అతను రాసిన ఫుడ్ తింటాం ఒక 5 minutes.
ఫుడ్ తినరా?
So ఆయన రాసినటువంటి ఒక పుస్తకం ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్. దాని పేరు the prophet. Prophet అంటే అర్థం తెలుసా? ప్రాఫిట్ అంటే అర్థం తెలుసా?
లాభం.
ప్రాఫిట్ కాదురా, ప్రాఫెట్.
అది తెలియదు.
ప్రాఫిట్ అంటే తెలియదు మాకు.
ప్రాఫిట్ అంటే ప్రవక్త. ఇప్పుడు సలల్లాహు ఇలైహి వసల్లం, peace be upon him, Muhammad prophet. అట్లాగే Jesus of Nazareth also a prophet. అంటే ప్రవక్త అంటే ఈ మానవ జాతిని ఉద్ధరించడానికి వచ్చినటువంటి ఒక దైవదూత. అతనికి ఒక హయ్యర్ పర్పస్ ఉంటుంది.
ప్రాఫిట్.
అతను ప్రాపంచిక విషయాలు మాట్లాడు, ఏదో ఉన్నతమైన లక్ష్యాలను నీకు పరిచయం చేస్తాడు. అట్లా పోయిటిక్గా కొన్ని ప్రాఫిట్స్ క్రియేట్ చేయబడ్డాయి. ఇప్పుడు సలల్లాహు ఇలైహి వసల్లం మహమ్మద్, అది పోయిటిక్ కాదు, నిజంగా అలాంటి వ్యక్తి ఉన్నాడని ఇస్లాం సమాజం నమ్ముతుంది, ఉన్నాడు, ఎందుకంటే డాక్యుమెంటేషన్ ఉంది, what ever. Jesus కూడా ఉన్నాడు, అబ్రహం ఉన్నాడు, లూత్ ఉన్నాడు, వీళ్ళంతా ప్రాఫిట్స్. కానీ ఇది మన ఫ్రెడరిక్ నీషే జరాతుస్త్రా అనే ఒక ప్రాఫిట్ని ఉన్నాడు లేదో, బట్ అతను విజువలైజ్ చేశాడు. నేను కూడా భవిష్యత్తులో ఒక ప్రాఫిట్ పేరు మీద ఒక బుక్ రాస్తాను. అంటే మన జీవితంలో మనకున్న ఉన్నత భావాన్ని ఒక క్యారెక్టర్ ద్వారా చెప్పించడం. ఒక దర్శకుడు హీరోని పెట్టి హీరోతో చెప్పిస్తాడు. మస్కట్ హీరో చెప్తే, దర్శకుడు చెప్తే వినరు, అందుకని హీరోతో చెప్పిస్తారు. హీరోని చూస్తూ మనం అతను చెప్పిన మాటలు వింటాం. సో ప్రాఫిట్ అనేవాడు ఒక గొప్ప విషయాన్ని మానవ జాతికి పరిచయం చేయడానికి వచ్చిన ఒక ప్రతిరూపం. Is not a human being, is a symbolic gesture of humanity అన్నట్టు. సో అట్లా Khalil Gibran ప్రాఫిట్లో దాదాపు మనిషి అనుభవించే మన లేదా మనిషికి డైరెక్ట్గా సంబంధం ఉన్న చాలా విషయాలు చర్చిస్తారు. ఎన్ని విషయాలు అంటే 74 విషయాలు. ఆ 74 విషయాలు ఏమిటి? ఈరోజు మనం లవ్ అనే విషయం గురించి మాట్లాడుకుందాం. Love, marriage, children, giving, eating and drinking, work, joy and sorrow, houses, clothes, buying and selling, crime and punishment, loss, freedom, reason and passion, pain, self knowledge, teaching, friendship, talking, time, అట్లాగే good evil, prayer, pleasure, beauty, religion, death, farewell. ఇట్లాంటి ఒక 15-20 అంశాలు లేదా 25 అంశాలు చర్చించబడ్డాయి. చిన్న పుస్తకం, 74 అంశాలు, 74 పేజీలు ఇది. సో పీజెంట్స్ అంటాం, అంటే మామూలు సాదాసీదా ప్రజలు ఎవరైనా ఒక ఎన్లైటెండ్ బీయింగ్ వచ్చినప్పుడు అడిగే ప్రశ్నలు ఇలాంటివి ఉండవు. పూరి ఎలా చేయాలండి అని ఎవరన్నా జీయర్ స్వామిని అడుగుతారా?
హ్మ్.
నువ్వు అక్కడ అలాంటి ప్రశ్నలు అడగవు. నేను ఆనందంగా ఉండాలంటే ఎలా జీవించాలి, నేను భక్తిలో పరమాత్మను దర్శించాలంటే ఎలా చేయాలి, నేను కర్మకాండ ఎలా చేయాలి, ఈ అహంకారాన్ని ఎట్లా కోల్పో, ఇవే కదా అడిగేది.
హ్మ్.
సో ప్రాఫిట్స్ని అడిగే ప్రశ్నలు వెరీ స్పెసిఫిక్. అది మనిషి యొక్క వైయక్తిక అనుభవానికి సంబంధించింది. అందులో నేను ప్రాధాన్యంగా ఉంటుంది. నేను ఎలా ఉండాలి, నేను ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి. అప్పుడు ప్రాఫిట్ తనకి చెప్తూ ఈ ప్రపంచ మానవ జాతిని అడ్రస్ చేస్తాడు. నీకే చెప్తున్నాడు, బట్ ఎనీబడి can. ఇప్పుడు bhagavadgita అర్జునుడికి చెప్పాడు, బట్ ప్రపంచంలో ఉన్న అందరూ అడాప్ట్ చేసుకున్నారు దాన్ని. సో యాక్చువల్గా స్పెసిఫిక్గా అర్జునుడికి చెప్పింది, కానీ అర్జునుడు అనే మాధ్యమం ద్వారా ప్రపంచ మానవ జాతి అందరికీ వాళ్ళకున్న సందేహాలు, ఎందుకంటే అర్జునుడికి వచ్చిన సందేహాలు అందరికీ వస్తాయి. అర్జునుడు అడుగుతాడు, ఏం తినాలి, ఎలా పని చేయాలి, జీవితం అంటే ఏంది, కర్మ అంటే ఏంది, యుద్ధాలు ఎందుకు, ఇట్లాంటివన్నీ అడుగుతాడు. దానికి కృష్ణుడు ఇచ్చిన జవాబులు మనందరికీ కూడా వర్తిస్తాయి. సో ఈ prophet కూడా మానవ సమాజంలోకి వస్తాడు. వచ్చినప్పుడు అక్కడున్న మనుషులు అడిగే ప్రశ్నలకి తను ఆసువుగా సమాధానాలు చెప్తాడు. ఈరోజు లవ్ అనే ఒక విషయం గురించి ఎత్తుకున్న విధానం చాలా బాగుంటుంది. ఇది వెరీ రేర్ కాంటెక్స్ట్. ఇది ఆర్డినరీగా మనం ప్రేమను చర్చించే విధానము కాదు. ప్రేమ అనేది పదము కదా, లేదా అనుభవం కదా.
హ్మ్.
ఈ పుస్తకంలో ప్రేమ పదాన్ని అనుభవంగా కాకుండా ఒక ప్రతీకగా చెప్తాడు, ఒక సింబాలిక్. ప్రేమను ఎవరన్నా అతను అని పిలుస్తారా, ఆమె అంటారా? మనం దేశాన్ని పిలుస్తాం ఆమె, మాతృభూమిని తల్లిగా చూస్తాం, మన భారతదేశాన్ని తల్లిగా చూస్తాం. అదే జర్మన్స్ వాళ్ళ మాతృభూమిని ఫాదర్ల్యాండ్ అని పిలుస్తారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రతీకాత్మకంగా చూస్తారు.
హ్మ్.
అట్లా ఈ prophet ప్రేమ గురించి ఏం చెప్తున్నాడు? Then said Almitra, speak to us of love. అడుగుతున్నారు, మాకు ప్రేమ గురించి చెప్పండి.
హ్మ్.
అప్పుడు then he raised his head and looked upon the people. అంటే తన తలని ఎత్తి అక్కడున్న ప్రజలను చూశాడు. సినిమా పరంగా ఊహించుకో, అద్భుతమైన. ఇప్పుడు ఆర్ఆర్ఆర్ సినిమా చూసాం అనుకో, ఆ తరహా మేకింగ్ ఎక్సలెంట్ ఉంటుంది. దీనికి ఒక బ్యూటిఫుల్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వచ్చింది. ఇట్లా తను రేజ్ అయ్యాడు, అట్లా అందరిని ఒకసారి చూశాడు. చూసిన తర్వాత and then he fell a stillness upon them. అందరూ అట్లా నిశ్శబ్దం అయిపోయారు అతని చూపుకి. అప్పుడు and with a great voice he said, ఒక అద్భుతమైన మార్ధవం పలికే గొంతు అట్లా పలికాడు. ఏం పలికాడు? When love beckons to you, follow him. అంటే ప్రేమ నిన్ను తట్టినప్పుడు దాన్ని అనుసరించు. ఫస్ట్ స్టేట్మెంట్ అది. ప్రేమ నీ జీవితంలోకి వచ్చినప్పుడు, నిన్ను తట్టినప్పుడు దాన్ని అనుసరించు. Though his ways are hard and steep. His అన్నాడు. ప్రేమను హిజ్ అని ఎట్లా అంటావు?
హ్మ్.
ఇదేంది ప్రతీకాత్మకంగా చెప్పడం.
అతను అంటే ఇక్కడ ప్రేమ అంటే అతను అంటున్నాడు. అతను అతని యొక్క దారి ఎలా ఉంటుందంటే కొన్నిసార్లు హార్డ్గానే ఉంటుంది, కొన్నిసార్లు నిలువుగా ఎత్తుగా ఉంటుంది. అంటే ప్రేమని నువ్వు అనుసరిస్తే కొన్నిసార్లు కొండలెక్కాలి, కొన్నిసార్లు దిగాలి, కొన్నిసార్లు అగచాట్లు పడాలి. ఎందుకో తెలుసా? ప్రేమ అంటే సర్వసమానత్వం. ఇప్పుడు నువ్వు కుటుంబంలో అందరూ నాకు సమానమే, నేను చెప్పగలుగుతున్నా, నాకు ఆ భూమి ఏర్పడ్డది. కానీ ఇప్పుడు వేరే వాడు చెప్తే పై వలుగుతుంది, నువ్వెంతో, మా అమ్మెంతో, మా పక్కింటి అమ్మెంతో, చాకలామంతే, ఇంట్లో పనిచేసేవాడు అట్టెట్లయితుంది? ఏయ్, వాడు చెప్తున్న సత్యము. కానీ జనాలకు సత్యం వద్దు, నువ్వు నాకొక్కడికే సొంతం, నువ్వు నాకే అటెన్షన్ పే చేయాలి, ఫస్ట్ తీసుకొచ్చి నాకే ఇవ్వాలి. అట్లా కాదు, నా దగ్గర ఎవరుంటే అందరికి సమానంగా మస్తు దౌడ బలి. సో హార్డ్ అంటే ఇది, స్టీప్ అంటే ఇది. And when his wings enfold you, yield to him. అంటే అతను రెక్కలు చాచినప్పుడు అట్లా పొదివి పట్టుకో. Though the sword hidden among his pinions may wound you. అతని దగ్గర కత్తి ఉంటుంది, ఒక్కొక్కసారి ఆ కత్తి వల్ల గాయాలు కూడా అవుతాయి, దాన్ని అర్థం చేసుకో. And when he speaks to you, believe in him. ఒకవేళ ప్రేమ అంటే అతను, ఇది ఒక వెరీ రేర్ కాంటెక్స్ట్ ఇది. ఒకవేళ నీతో మాట్లాడితే అనవసర తర్కాల్లో పడకు, నమ్ము. అంటే నీ అంతర్వాణిని నువ్వు నమ్ము. Though his voice may shatter your dreams as the north wind lays waste the garden. ఎట్లయితే ఒక చల్లగాలి అట్లా నిష్కల్మషంగా అట్లా సందేహం లేకుండా సంశయం లేకుండా అట్లా వస్తుందో, ప్రేమ యొక్క స్వభావం అది, దాంతో కొట్టుకుపో. అయిపోయింది, ఆరే స్టేట్మెంట్స్ అయిపోయింది. For even as love crowns you, so shall he crucify you. ప్రేమ ఒక్కొక్కసారి నీ నెత్తిన కిరీటాన్ని పెట్టిస్తుంది, అదే ప్రేమ ఒక్కొక్కసారి నీ క్రూసిఫిక్షన్ అంటే నీకు శిలువ కూడా ఇస్తుంది. అంటే అది నీకు స్వర్గాన్ని చూపిస్తుంది, నరకాన్ని చూపిస్తుంది, వాటికి అతీతంగా నీవు ఉండు. Even as he is for your growth, so is he for your pruning. నీ యొక్క ఎదుగుదలకు ఎట్లా ఉపయోగపడతాడో ప్రేమ. ఇదే వేరు రేర్ కాంటెక్స్ట్. మనం మామూలుగా ప్రేమ ఉపయోగపడుతుందో అంటాం, ఇతను ఉపయోగపడతాడో అంటున్నాడు. అంటే ప్రతీకాత్మకంగా చెప్పడం. ప్రేమ అంటే జస్ట్ ఒక భావన కాదు, ఒక మనిషి. సో అది నీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. అట్లాగే ఒక్కొక్కసారి నీ ఎదుగుదలకు అడ్డం వస్తే నీ కొమ్మలు కూడా కట్ చేస్తుంది. అంగీకరించు. Even as he ascends to your height and caresses your tenderness branches that quiver in the sun, so shall he descend to your roots and shake them in their clinging to the earth. అంటే నువ్వు ఆహ్వానించు దాన్ని, మనస్ఫూర్తిగా ఆహ్వానించు, సంశయం లేకుండా ఆహ్వానించు. అప్పుడు నీ రూట్స్ని అది స్ట్రెంగ్త్ స్ట్రాంగ్ చేస్తుంది. ఇదంతా very poetic expression of love.
Like sheaves of corn he gathers you unto himself, he threshes you to make you naked. He sifts you to free you from your husks, he grinds you to whiteness, he kneads you until you are pliant, and then he assigns you to the sacred fire that you may become sacred bread for God's sacred feast. ఒక చిన్న అనాలజీ ఇది. ఒకవేళ నువ్వు మొక్కజొన్న కంకి అయితే ప్రేమ ఏం చేస్తుంది? మొక్కజొన్న కంకిని చెంపుతుంది. నువ్వు విలవిల్లాడిపోతావు, తీసి నీళ్ళకేసి కొడుతుంది. దాని నుంచి మొక్కజొన్నలు బయటకు వచ్చింది, దాని పొట్టంతా విదిలిస్తుంది, దాన్ని ఎండబెడుతుంది, నీకు బాధ అనిపిస్తుంది. ఆ తర్వాత దాంతో బ్రెడ్ తయారు చేస్తుంది ప్రేమ నీతోటి. ఆ బ్రెడ్ని నువ్వు దేవుడికి పలహారం పెట్టినప్పుడు అప్పుడు అనిపిస్తుంది, ఓహో ఎందుకా నన్ను కొట్టింది, ఓహో ఎందుకు. ఇప్పుడు ఎవడన్నా తల్లి చిన్నప్పుడు స్కూల్కి గుమ్మ గుమ్మ గుద్ది పంపిస్తే వాడు ఐఏఎస్ అయిన తర్వాత వాడు పద్మశ్రీ వచ్చినాక అసలు మా అమ్మ కొట్టినప్పుడు అపార్థం చేసుకుని ఇప్పుడు తెలుస్తుంది ఆమె ప్రేమ అంటాడా లేదా? అట్లా ప్రేమ నిన్ను ఒక ఆట ఆడుకుంటుంది, అంగీకరించు. All these things shall love do unto you, that you may know the secrets of your heart and the knowledge become a fragment of life's heart. But if in your fear you would seek only love's peace and love's pleasure, then it is better for you that you cover your nakedness and pass out of love's thrashing floor into the seasonless world where you shall laugh, but not all of your laughter, you weep, but not all of your tears. ఇదంతా పోయెటిక్ ఎక్స్ప్రెషన్. అంటే నువ్వు ఏదైతే ఊహిస్తున్నావో అట్లా జరగదు ప్రేమలో. ఎందుకంటే ప్రేమ అనేది అన్కండిషనాలిటీ. అన్కండిషనాలిటీ కాబట్టి ఏం జరుగుతుంది నీకు తెలియదు. కండిషన్స్ ఉన్న చోట ఏం జరుగుతుంది? ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళావు, ఏం జరుగుతుందో తెలుస్తుంది. కండిషన్స్ ఉన్నాయి, ఇలా ఎంటర్ అవుతావు, అలా నీ కుర్చీలో కూర్చుంటావు, నీ దగ్గరికి ఎవరు రారు, కరెక్ట్గా 11 o'clock అందరు టీకి వెళ్తారు, 1 o'clock లంచ్కి వెళ్తారు. It's all fixed. Unconditionality అంటే now you are sleeping in the forest. చల్లగాలి రావచ్చు, చల్లగాలికి ఆహ్లాదంగా అంతలో పులి శబ్దం రావచ్చు, ఉచ్చబడవచ్చు, కానీ అంతలో పులి నీ వైపు రావలేదని తెలిసింది, హఠాత్తుగా ఆనందం కలగచ్చు. అంతలో వర్షం పడ్డది, ఫుల్ ఎంజాయ్మెంట్ కలగచ్చు. అంతలో నువ్వు ఏదైతే వస్తువు అనుకున్నావో వర్షంలో కొట్టుకుపోయింది, బాధ కలగచ్చు. కానీ అంతలోనే ఇంకేదో కొట్టుకొచ్చింది నీకు. అంటే ఒక అన్కండిషనాలిటీలో నిన్ను నిలబెడుతుంది. తద్వారా నిరంతర వర్తమానాన్ని అనుభూతి చెందుతావు తప్ప నీకు ఇలాగే ఉంటుందన్న గ్యారంటీ లేదు ప్రేమలో. Love gives not but itself and takes not from but from itself. అంటే అది ఇస్తుంది, తీసుకుంటుంది కూడా. అన్కండిషనాలిటీ. ఇది మొత్తం సారమంతా ఒకటే వర్డ్, అన్కండిషనాలిటీ. ప్రేమ కోరుకుంటున్నావా, అన్కండిషనాలిటీలోకి ఎంటర్గా. కండిషన్స్ పెట్టావా, you are not loving. Now you are just ఒక అగ్రిమెంట్లోకి ఎంటర్ అవుతున్నావు. నేను ఇలా ఉంటా, నువ్వు ఇలా ఉండు, అగ్రిమెంట్లో నువ్వు ఎలాగైనా ఉండు, నేను ఎలాగైనా ఉంటా, చూద్దాం ఏం జరుగుతుంది. లవ్ స్టార్ట్ అయింది.
Love possesses not nor would it be possessed, for love is sufficient unto love. ప్రేమకి ప్రేమే సరిపోతుంది, ఇంకేం అక్కర్లేదు, నువ్వేమీ అక్కర్లేదు. దట్ అంటే లవ్కి లవ్వే చాలు, నువ్వు ఏది అక్కర్లేదు. నువ్వు ఒక వ్యక్తిని సమగ్రంగా అంగీకరించావు అనుకో, అతను నీ నుంచి ఏమి కోరుకోడు. మనం ఎంత అసమగ్రంగా ఒక వ్యక్తితో ఉంటామో అంత అసమగ్రతలో నుంచి అతను మాట్లాడతాడు. చిన్న ఎగ్జాంపుల్, ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు, వాడు ఏం చేసినా నువ్వేమంటలేవు, వాడు హఠాత్తుగా అల్లరి చేయడం మానేయచ్చు. అటు కాకుండా వాడు ఇట్లా ముట్టుకునే ముట్టుకోదు నాన్న, వాడు మళ్ళీ ముట్టుకుంటాడు. కిందేస్తే దెబ్బలు పడితే వేసాడు కింద, నువ్వెంత నో అంటే అంత చేస్తావు. అట్లా కాకుండా నువ్వేం చేస్తావు వచ్చి ఒక గంట సేపు ఏదో స్కూల్లో పాఠాలు చెప్పేవాడిని. ఆ సార్ ఏం చెప్పాడు, ఆయన పేరు చంద్రశేఖరు, లిటిల్ ఫ్లవర్ స్కూల్ ఏదో ఉంటుంది దాని పేరు, Little Angels Convent or something. పిల్లలు చాలా వైల్డ్, పిల్లలు చాలా అల్లరి, క్రింజు అట్లా ఏదో చెప్పాడు ఆయన. సార్ మీరు నాకేం చెప్పకండి, 5th class students. అక్కడ ఒక ఇనుప అది ఉంది బల్ల. నేను లోపలికి పోయిన తర్వాత పిల్లలు అడ్డగోలు అల్లరి చేస్తున్నారు రా, నేను ఏం చేయలేదు. ఆ ఇనుప దాన్ని టర్రని లాగాను, ఇట్లా లాగి అందరూ ఒకసారి ఆ శబ్దానికి తిరిగి చూశారు, ఏకదం సైలెంట్ అయిపోయారు. నేను దాని మీద మొత్తం పౌడర్ డస్ట్ ఉంటే దుమ్ము ఉఫ్ ఉఫ్ అని దులిపి దాని మీద పద్మాసనం వేసుకుని కూర్చున్నాను. ఒక్క మాట మాట్లాడలేదు. 5 నిమిషాలు అయింది అల్లరి చేస్తూనే ఉన్నారు, 10 నిమిషాలు అయింది అల్లరి చేస్తున్నారు, పావు గంట అయింది అల్లరి చేస్తున్నారు. ముందే చెప్పిన ఆయన చంద్రశేఖర్ అంటారు, కిటికీకి వెళ్ళి చూడండి ఏం జరుగుతుంది, I'm going to do an experiment. పావు గంట అయింది అల్లరి చేస్తూనే ఉన్నారు. 16 నిమిషం వాయిస్ పడిపోయినాయి. 20 నిమిషాలకు నిశ్శబ్దం అయిపోయారు. 25 నిమిషానికి ఏం జరిగింది తెలుసా, అందరు నా పక్కకు వచ్చి సైలెన్స్ నిలబడి చూస్తున్నారు అట్లా. అప్పుడు నేను ఒక మాట అన్నాను, నేను ఇప్పటి నుంచి ఒక 6 నెలలు మీకు ఆర్ట్ చెప్పడానికి వచ్చాను, నేను చెప్పేది మీరు అర్థం చేసుకుంటే సరే అనండి, మీరు అల్లరి చేస్తుంటే నేను అడ్డు చెప్పను, మీరు అల్లరి చేస్తారా చేసుకోండి, కానీ ఒక్క మాట చెప్పిన తర్వాత అల్లరి చేద్దాం, సరే చెప్పండి. అందరు ఇట్లా వింటున్నారు, ప్యూర్ సైలెన్స్. నేనేం చెప్పానంటే ఒక 10 నిమిషాలు అల్లరి చేద్దాం ఎవ్రీడే, 10 నిమిషాలు పాఠం చెప్పుకుందాం, మళ్ళీ 10 నిమిషాలు అల్లరి, 10 నిమిషాలు పాఠం, మళ్ళీ 10 నిమిషాలు అల్లరి, 10 నిమిషాలు పాఠం, క్లాస్ అయిపోతుంది. ఇది మీకు ఓకే అయితే చెప్పండి, రేపు వస్తాను, ఓకే కాదంటే చెప్పండి, నేను రేపటి నుంచి రాను. అసలు ఆలోచించింది లేదు, ఓకే ఈరోజు క్లాస్ అయిపోయింది, మీరు హాయిగా అల్లరి చేసుకోండి. రోడ్డు మీద ఒక చిన్న బోర్డు మీద ఒక చిన్న రౌండ్ వేసాను, మీ మీ పుస్తకాల్లో సర్కిల్ పర్ఫెక్ట్ వచ్చే వరకు గీయండి ఈరోజు అని చెప్పాను. రేపు నాకు చూపించండి నచ్చితే. నెక్స్ట్ డే వెళ్ళిన తర్వాత నేను టైమర్ పెట్టి 10 minutes అల్లరి స్టార్ట్. మస్తు ఎంజాయ్ చేశారు పిల్లలు అసలు. కరెక్ట్ 10th మీద కంప్లీట్ సైలెన్స్ అయిపోయారు అసలు.
10 నిమిషాలు పిన్ డ్రాప్ సైలెన్స్, శ్రద్ధగా రాసుకుంటున్నారు, నేను చెప్పే కొన్ని విషయాలు విన్నారు. 10 నిమిషాలు అయిపోగానే అయిపోయింది 10 నిమిషాలు. ఆశ్చర్యం ఏం జరిగింది తెలుసా? ఆఫ్టర్ 3 months 2 నిమిషాలు అల్లరి, 20 నిమిషాల క్లాస్. మళ్ళీ 2 నిమిషాలు అల్లరి, 20 నిమిషాల క్లాస్. టైం నుంచి బయటపడ్డారు. అల్లరి చేసుకునే స్వేచ్ఛ ఉంది చాలు. ఒక వ్యక్తి వచ్చాడు, అతను మమ్మల్ని దాడి చేయట్లే, అతనే చెప్తున్నాడు అల్లరి చేయండి, ఇంతేనా అల్లరి, ఇంకా అరవండి. పక్క సార్లందరూ వచ్చి గొడవ పెట్టడం మొదలుపెట్టారు. నేను అన్న, మీరు అల్లరి చేయలేరు, మీరు అల్లరి, వాళ్ళు అల్లరి చేస్తున్నారు, చేయనివ్వండి సార్. చివరికి ఏం జరిగిందో తెలుసా? నన్ను స్కూల్కి వెళ్ళి గెంటేసారు. నీకు దండవరా స్వామి, నీ వల్ల మా స్కూల్లో గొడవ అవుతున్నాయి. ప్రతి క్లాస్ వాళ్ళు నన్నే చెప్పమని పాఠం. దానికి కారణం ఏంది? నేను వాళ్ళని అంగీకరిస్తున్నా. రాను రాను వాళ్ళు అసలు ఏ అల్లరి చేయట్లేదు. నేను పోగానే సార్ 2 minutes అల్లరి. నేను తర్వాత ట్రాన్స్ఫార్మ్ చేశాను. అల్లరి అంటే ఓన్లీ అరవడం కాదు, 2 minutesలో పాట నేర్చుకుందాం. ఏదైనా సినిమా పాట మీకు నచ్చింది చెప్పండి, ఏదో పాట, ఇందు వదన సుందరదన అని రెండు లైన్లను కూడా అందరు గట్టిగా పాడడం అయిపోయిందా? Let's lesson start lesson, pin drop silence. మళ్ళీ కరెక్ట్గా 20 minutes అయిపోతుంది, తొందర రాసుకోండి, మళ్ళీ అల్లరి చేయాలి. ఒక 8 పాటలు నేర్పించాను. అప్పుడు డ్రాయింగ్ బుక్స్ అని నేను ప్రింట్ చేయించాను. అసలు బ్యూటిఫుల్ బేసిక్స్ అంటే చెంబు ఎట్లా వేయాలి, గ్లాస్ ఎట్లా వేయాలి, ఇట్లాంటివి ఎట్లా స్టడీ చేయాలి. నేను చెప్తున్న JNTU fine arts students ఎట్లా వేశారో 6 monthsలో అందరికీ అటువంటి ఒక అండర్స్టాండింగ్ వచ్చేసింది. కానీ అక్కడ వాళ్ళు పడనీయలే క్యాకరే. Let's finish this top. So love has no other desire but to fulfil itself. ప్రేమకి అసలు వేరే పని ఏమీ లేదు, తన్ను తాను నింపుకోవడం తప్ప. సముద్రానికి ఏం పని ఉంటుంది? తన్ను తాను నింపుకోవడమే పని. But if you love must needs have desires, let this be your desires. గొప్ప స్టేట్మెంట్స్ ఉన్నాయి. To melt and be like a running brook that sings its melody to the night. Brook అంటే చిన్న సెలేరు అట్లా పారుతుంది. ఆ సెలేరు రాత్రి కూడా పాడుతుంది, పాడుతుంది. సో తన పాట తను పాడుకుంటూ ఆస్వాదిస్తుంది సెలేరు. శ్రోతల కోసం ఎదురు చూడదు. నిజమైన ప్రేమ నీకు వచ్చిందనుకో, నీకు అర్థమైందనుకో, అసలు వేరే వాడు అన్న ధారణ పోతుంది. నువ్వు ప్రేమగా జీవిస్తున్నావు, నువ్వు ప్రేమ కోరుకోవట్లే. క్రైస్ట్ లవ్ అంటే అదే, నువ్వు ప్రేమించు ప్రేమించకపోతే తను ప్రేమిస్తాడు. నువ్వు ప్రకృతికి ఎప్పుడు చెట్టు గాలి ఎప్పుడన్నా వీసినావా? ఒక అట్ట తీసుకుని ఎప్పుడన్నా గాలి ఇట్లా అన్నావా? పోనీ ఫ్యాన్ కన్నావా? నువ్వు జస్ట్ అనుభవిస్తున్నావు. ఫ్యాన్ స్వభావం నీకు గాలి వేయడమే, అన్కండిషనల్. చిన్న కరెంట్ ఇస్తే చాలా, గాలి ఇస్తూనే ఉంటుంది అట్లా. So and then to sleep with a prayer for the beloved in your heart and a song of praise upon your lips.
To return home to eventide with gratitude. So ప్రేమ అంటే ఒక సహజమైన స్వాభావికమైన కృతజ్ఞత అని చెప్తున్నాడు. ఇప్పుడు ఇప్పటికీ ఏవేవైతే నీ ప్రయత్నం వల్ల నీ లైఫ్లోకి వచ్చాయో కృతజ్ఞత చూపించు. ఏవేవి నీ ప్రయత్నం వల్ల, ఏ ప్రయత్నం లేకుండా నీ లైఫ్లో వచ్చాయో. ఇప్పుడు మనకి ఈ వీధి ఉంది, గ్రాటిట్యూడ్ ప్రదర్శించడం. గ్రాటిట్యూడ్ అంటే ఏంది? చెత్త పోయకు, అట్లీస్ట్ నువ్వు అది చెయ్యి, దాని యొక్క శాంక్టిటీని మనం కాపాడదాం, మనం అల్లరి చేయకుండా దాన్ని జస్ట్ యూటిలైజ్ చేసుకుందాం. సో ఒక సహజమైన స్వాభావికమైన కృతజ్ఞతనే ప్రేమ, అట్లా ఉండు. సో ఈ పుస్తకం చాలా ఎక్స్ట్రీమ్లీ, ఇది చాలా ప్రపంచంలో ఎందరినో ఆకర్షించింది. అసలు ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప మేధావులందరూ ఈ పుస్తకం చదివారు. నేను భవిష్యత్తులో దీన్ని పోయెట్రీగా రాద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఇందులో ప్రోజ్ లాగే ఉంది. ఇప్పుడే నాకు అనిపించింది దీన్ని ఫ్రీ వర్స్ లాగా రాస్తే చాలా బాగుంటుంది. ఎగ్జాంపుల్ ఎలా రాయొచ్చు అనే దానికి ఒక interpretation. Al Mustafa the chosen and the beloved, who was a dawn unto his own day and waited 12 years in the city of Orphalese for his ship that was to return and bear him back to the isle of his birth అని ఉంది కదా. ఇది పారాగ్రాఫ్. ఇది పారాగ్రాఫ్ బదులు 4 పోయెట్రీగా రాయాలి. అల్ ముస్తఫా ఎన్నుకోబడ్డ ఒక ప్రేమాన్వితమైన మనిషి, ఒక లైన్ అయిపోయింది. Who was unto his own day and waited 12 సంవత్సరాలు తనదైన మనుషుల్ని మోసుకొచ్చే నౌక కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ తర్వాత and him back to the isle of his birth, ఏదైతే తన యొక్క జన్మస్థానాన్ని గుర్తు చేస్తుందో దానికే ఎదురు చూస్తున్నాడు. ఇట్లా ఒక పోయిటరీ లాగా రాయాలి. ట్రూ ట్రాన్స్లేషన్ కాకుండా పోయిటిక్ ట్రాన్స్లేషన్ చేస్తే జబర్దస్త్ ఉంటుందని నాకు అనిపించింది. సో ఈ కోట్స్ ఆఫ్ మిషన్ అయిపోయిన తర్వాత ఈ పుస్తకం స్టార్ట్ చేద్దాం. రెండోది, ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. అంటే మన పర్పస్ ఏమిటి, పుస్తకం రాయడం కాదు. ఒక పక్క ఇంగ్లీషు కొత్త పదాలు నేర్చుకుంటూ మనం దాన్ని తెలుగులో ఎంత అందంగా ఎక్స్ప్రెస్ చేయొచ్చు, ఇది ఒక ప్రయోగం లాగా చూస్తే చాలా బాగుంది. ఇప్పుడు ఈ పుస్తకాన్ని అర్థం చేసుకొని మనం కనుక పుస్తకాన్ని ఈ పుస్తకాన్ని చదివి పుస్తకాన్ని రాస్తున్నామంటే అన్కండిషనల్గా రాస్తేనే, నువ్వు రాసిన తర్వాత ఎవరు చదవని చదవకపోని నువ్వు దాన్ని అంగీకరించగలిగితే నువ్వు పుస్తకాన్ని రాసే అర్హత ఉన్నట్టు. లేదా you are just ordinary stupid writer again who is seeking name and fame and all that. So అందుకని ఎక్కడన్నా వీలుంటే ఈ పుస్తకాన్ని తెచ్చుకొని చదవండి. ఇందులో జీవితానికి సంబంధించిన అన్ని ఆస్పెక్ట్స్ టచ్ చేశారు. ఇంకా చాలా టచ్ చేయొచ్చు, బట్ అప్పుడు అతనుకున్న కాంటే ప్రేయర్ అంటే ఏమిటి, టైం అంటే ఏమిటి, టాకింగ్ అంటే ఏమిటి, ఫ్రెండ్షిప్ అంటే ఏమిటి, టీచింగ్ అంటే ఏమిటి, సెల్ఫ్ నాలెడ్జ్ అంటే ఏమిటి, బాధ అంటే ఏమిటి, రీజన్ అండ్ ప్యాషన్ అంటే ఏమిటి, తపన అంటే ఏమిటి, లాస్ నియమాలు అంటే ఏమిటి, చిన్న చిన్న crime and punishment, buying and selling అంటే ఏమిటి, ఏది అమ్ముతున్నావు ఏది కొంటున్నావు, బట్టలు అంటే ఏమిటి, అన్ని బట్టలు కావు, దేవుడికి వేసే బట్ట వేరే, చచ్చినప్పుడు కప్పే బట్ట వేరే, పెళ్లి బట్టలు వేరే, అమ్మాయి కట్టుకునే బట్టలు వేరే, భర్త చనిపోతే కట్టుకునే బట్టలు వేరే. బట్టలు ఉన్నాయా, బట్టలు ఇరుక్కుపోయావా?
క్వశ్చన్ అడుగుతాడు అతను. నీ బట్టల్లో నువ్వు ఫ్రీగా ఉన్నావా బందీ అయి ఉన్నావా అని అడుగుతాడు. దానికి జవాబు కనుక్కో, నేను చెప్తున్నా నా బట్టలు నేను ఫ్రీ అయి ఉన్నా. అది ఒక లాయరు ఆ బట్టలు బందీ అయి ఉంటాడు. నువ్వు జైల్లో ఒక నేసావు అనుకో, ఆ బట్టలు చూస్తే అనిపిస్తుంది బందీ అయి ఉన్నా. సో వృత్తి నువ్వు బట్టల్లో బంధిస్తుంది. ఎన్లైటన్మెంట్ అనేది బట్టలు వేసుకున్న ఆచ్ఛాదన కోసం, అందులో బందీ అయ్యలేవు. బట్టలతో సంబంధం కలిగి ఉన్నవాడు బట్టల మీద మమకారం చూపిస్తాడు. బట్టలను జస్ట్ ఆచ్ఛాదన కోసం వేసుకున్నవాడు తన నగ్న రూపంతోనే అతను అసోసియేషన్ కలిగి ఉంటాడు. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నా, నా న్యూడిటీతోనే నేను ఉన్నా తప్ప నా బట్టలతోనే కాదు. బట్టలు నీ కోసం వేసుకున్నా, నీకోసం వేసుకుంటూ నా కంఫర్ట్ ఉండే విధంగా చూసుకున్నా. అక్కడితో బట్టల పర్పస్ అయిపోయింది. అట్లా కాకుండా నేను బట్టలు వేసుకుంటే బాగుంటా, నాకు ఇలాంటి రంగు సెట్ అవుతుంది, ఇట్లాంటి వేసుకుంటే జనాలు నా వైపు చూస్తారు, మెల్లగా బట్టలు ఇరుక్కుపోతున్నా. సో ఇట్లా ప్రతి అంశం గురించి ఒక ఎవాల్వ్డ్ మైండ్ మాట్లాడే అద్భుతమైన మాటలు ఇవన్నీ. కొంత సరిగ్గా అర్థం చేసుకుంటే ఉపయోగపడతాయి. It's very useful book. నిన్ను నీ మైండ్ని షేక్ చేస్తుంది సరిగ్గా చదివితే, లేదా అట్లీస్ట్ పోయిటరీగా చదవచ్చు, సరదాగా చదవచ్చు. సరదాగా చదవండి. Khalil Gibran prophet, the prophet పుస్తకం కవర్ డిజైన్ అదంతా చాలా బాగుంది. పెంగ్విన్ వాళ్ళు రిలీజ్ చేశారు. మనం కూడా పోయిటరీ కాబట్టి మనదైన శైలిలో ఒక పోయిటిక్ బుక్ వేద్దాం. రీసా రసో వైసా.